హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇది సెకండ్ సాటర్డే రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు మేము మధ్యాహ్నం నుంచి శ్రీశైలం బయలుదేరుతున్నాము దర్శనానికి. ఇక ఇక్కడ మా వాళ్ళు తింటున్నారనమాట. ఎర్రపప్పు అలాగే బెండకాయ తాలింపు చేస్తున్నాను. నేనైతే తినలేదు, నేను కార్లో తిందామని వేరే వీడియోస్ ఉంటే అవి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టానన్నమాట. మా ఊరి గణపతయ్యలు చూపిస్తాను రండి అనే వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు భోంచేసిన తర్వాత ఇంకా బయలుదేరామన్నమాట. కారుకి పూజ అది చేసుకొని, కారుకి పూజ అది చేసేది వీడియో తీద్దామంటే ఇంకా అప్పటికే మళ్ళీ లేట్ అయిపోతుంది, బయలుదేరదాం త్వరగా అన్నట్టుగా. ఎప్పుడు మేము శ్రీశైలం వెళ్ళినా మా నాన్నని తీసుకెళ్తామన్నమాట. ఇంకా ఈసారి మా నాన్న ఒంగోలులో ఉన్నారనమాట. మా పెద్దక్క దగ్గర పండక్కి వెళ్ళినారు, అక్క పిలిచింది, ఇంకా అక్కడ ఉన్నారనమాట. వస్తారు మార్కాపురం దగ్గర, తన్ని పికప్ చేసుకోవాలన్నమాట నాన్నని. బస్ మేము బయలుదేరే ముందే నాన్నకు కూడా ఫోన్ చేసామన్నమాట. నాన్న బయలుదేరుతున్నామంటే మా నాన్న కూడా అక్కడ భోంచేసి బస్సు ఎక్కినారంట, మార్కాపురం బస్సు. ఇంకా వెళ్ళే దారిలో గుడి కనిపిస్తే మారమ్మ తల్లి గుడి ఇది. మా వారు దిగి మొక్కుంటున్నారు అక్కడ. మా ఇంటి దేవుడు శివుడు అనమాట. ప్రతి year శ్రీశైలం వెళ్తాము. ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా కార్తీక మాసంలో అట్లా వెళ్తామన్నమాట. లాస్ట్ year ఆషాఢ మాసంలో వెళ్ళింటిమి, ఈసారి ఆషాఢ మాసం కూడా అయిపోయింది. మా ఆయన ఫోటోగ్రాఫర్ అని చెప్పాను కదా, కార్తీకాలలో వెళ్ళాలంటే అప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, తనకి ప్రోగ్రామ్స్ అట్లా ఉంటాయి, వెళ్ళడానికి వీలుండదు. అందులో అమ్ములు ఒలింపియాడ్ సెక్షన్ కదా, తనకి సిలబస్ ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే మండే హాలిడే అని చెప్పాను కదా, తనకి క్లాసెస్ తీసుకుంటాము అని చెప్తున్నారంట. అందుకే మేము సాటర్డే బయలుదేరుతున్నాము. సాటర్డే నిద్ర చేసి సండే దర్శనానికి వెళ్తామన్నమాట. ఇంకా మళ్ళీ కార్తీక మాసంలో వీలవుతుందో వీలవదో అని ఉన్నట్టుండి ఏం కాదులేండి. నేను 10 డేస్ బ్యాకే వీళ్ళకి మంత్లీకి ప్లానర్ ఇస్తారనమాట. ఈ డే ఇది, ఈ డే అంటే అట్లా అన్ని ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారు, హాలిడేస్ ఎప్పుడు ఉంటాయి, అట్లా మంత్లీ ప్లానర్ అయితే ఇస్తారు వీళ్ళకి స్కూల్లో. నేను ఆ ప్లానర్లో చూశాను అనమాట, 3 డేస్ హాలిడేస్ ఉన్నట్టుగా. అమ్ముల్ని అడిగితే మండే అయితే మాకు హాలిడే ఉండదమ్మా, క్లాసెస్ తీసుకుంటామని చెప్పారు అని చెప్పింది. సరే అయితే ఆ 2 డేస్లో వెళ్ళి రావచ్చు అని నేను అనుకున్నాను. 2 డేస్ బ్యాక్ శ్రీశైలం వెళ్ళే ముందు 2 డేస్ బ్యాక్ మా ఆయనతో చెప్పాను అనమాట, ఇట్లా హాలిడేస్ వచ్చాయి కదా పిల్లలకి, నీకు కూడా ప్రోగ్రామ్స్ ఏం లేవు కదా వెళ్దామా అంటే, సరే ఓకే వెళ్దాము అని వెళ్తున్నాము. ఇక్కడ కార్లో వెళ్తున్నాం కదా, ఇది మాదైతే ఓన్ కార్ కాదు, మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ కార్ అనమాట. ఎప్పుడు వెళ్ళినా మేము కార్లోనే వెళ్తాము, వేరే వాళ్ళది ఎవరైనా తెలిసిన వాళ్ళది తీసుకొని వెళ్తామన్నమాట. బస్సు అయితే ఎందుకో అట్లా అలవాటు అయిపోయింది. మా ఆయన బస్సుకి వెళ్దామన్నా వినడనమాట, లేదులే కార్లోనే వెళ్దాము అన్నట్టుగా తనే డ్రైవ్ చేస్తాడనమాట.
ఒక 5 years back మా ఆయనకి డ్రైవింగ్ వచ్చేది కాదు, తర్వాత నేర్చుకున్నారు డ్రైవింగ్, బాగా చేస్తారు డ్రైవింగు. ఇంక ఇప్పుడు ఎక్కడున్నామంటే గాజులపల్లె దాటి ఇంకా ఘాట్ రోడ్ సెక్షన్కి అయితే వచ్చినాము. ఘాట్ రోడ్ కన్నా ముందు ఒకటి పార్క్ లాంటిది చూపించాం కదా, అది పచ్చర్ల. మా ఆయన ఫోటో షూట్కి అక్కడికి వస్తారు. తర్వాత ఒక టెంపుల్ చూపించాం కదా, అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట గాజులపల్లిలో. ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి ఉన్న వాళ్ళు అక్కడ పుట్టెంటుకలు అలాగే పెళ్ళిళ్ళు అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా బంధువులు కూడా ఒకరు అక్కడ పుట్టెంటుకలు తీపించుకున్నారు. ఇంక ఇక్కడ ఫోల్ కనిపిస్తుంది కదా, అది రైల్వే ట్రాక్ ఉండేదన్నమాట ఇంతకుముందు. మా నాన్న చెప్తాడు ఎప్పుడు అంటే ఎప్పుడు వెళ్ళినా మేము నాన్నతో నంద్యాల నుంచి నాన్నతోనే స్టార్ట్ అవుతాం కదా మేము శ్రీశైలంకి. ఇంకా నాన్న ఎప్పుడు చెప్తూ ఉండేవాడు అనమాట చిన్నుకి, చిన్ను అది ఇంతకుముందు రైల్వే ట్రాక్ ఉండేది చిన్ను, అక్కడ బాలకృష్ణ పాటకి షూట్ చేశారు, సినిమా షూటింగ్ జరిగిందని నాన్న ఎప్పుడు చెప్తా ఉంటాడు చిన్నుకి. ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి శ్రీశైలం ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా అది చూసి ఎప్పుడు చెప్తూనే ఉంటాడనమాట మా నాన్న. మీకు ఏమన్నా తెలుసా ఏ పాటకి బాలకృష్ణ పాటకి షూట్ చేశారో చెప్పండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి సరేనా. చిన్ను వాళ్ళ నాన్న పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. ఇంకా ఎప్పుడు నేనే కూర్చుంటాను ఫ్రంట్ సీట్లో అనమాట ప్రతిసారి. ఈసారి మాత్రం ఎప్పుడు నువ్వే నా అమ్మ కూర్చుండేది, నేను కూర్చుంటానని కొట్లాడి మరీ కూర్చున్నాడు వాళ్ళ నాన్న దగ్గర. ఇంకా వెనకాల నేను, అమ్ములు, మా అత్త అయితే కూర్చున్నాము. ఘాట్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఈ బుట్టలు అవన్నీ కనిపిస్తే నేను షూట్ చేస్తుంటే కింద కార్ దిగి చూడుపో నీకేమన్నా కావాలంటే తీసుకోపో అంటే నేను ఇంకా వెళ్ళి అక్కడ బుట్ట అవి కాస్ట్ అడుగుతుంటే 200 అట్లా చెప్పింది ఆమె. అమ్మో ఎక్కువ కాస్ట్ ఉన్నాయి ఏం వద్దులే అని ఇంకా ఏం తీసుకోలేదు. ఘాట్ సెక్షన్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో తినలేదన్నమాట అన్నము, కార్లో తిందామని తెచ్చుకున్నాను. ఘాట్ సెక్షన్లో తింటే ఇంకా ఆ తిన్నది కడుపులోనే తిప్పేసి బయటకు వస్తుంది, అందుకే ఇంక ఘాట్ సెక్షన్లో తినలేదు. అయిపోయిన తర్వాత తిన్నా అనమాట. అప్పుడు 3:15 అట్లా అవుతుంది, ఆ టైంలో అయితే తిన్నాను. ఇంకా అమ్ములకైతే నిద్ర వచ్చేసింది, పడుకుందామని నిద్రపోతుంది. రోడ్డు వేస్తున్నారు.
ఆ బండి నువ్వు కొనుక్కోవాలి కదా నేర్చుకోవాలంటే.
కొనుక్కుంటా.
ఎవరు ఇస్తారు నీకు డబ్బులు?
నేను
ఎప్పుడు?
పెద్ద
10th అయినాక.
పెద్ద అయినాక, 10th అయినాక.
తడా
Ducati bike.
ఏం బైకు?
కేటీఎం.
KTM.
కేటీఎమ్మా?
అది సేమ్ కేటీఎం లెక్కనే
దేంట్లో వాడతారు?
రేసింగ్.
రేస్.
Super cinema చూసినావా? ఆ సినిమాలో వాడిన బైక్లే అవి.
అది గోట్ సినిమాలో.
Super super. Hello అన్నా.
మా కార్ దాటి ఒక బైక్ అయితే వెళ్ళిందనమాట ఫాస్ట్గా. ఆ బైక్ చూసి మా చిన్ను నేను అట్లాంటిది బైక్ నేర్చుకుంటాను అని అంటున్నాడు. అంటే మా ఆయన నుండి ఆ బండి నేర్చుకోవాలంటే కొనుక్కోవాలి కదా అని అంటే, కొనుక్కుంటాను నేను పెద్దగా అయినాక కొనుక్కుంటాను అని చెప్తూ ఉన్నాడు. అదేదో రేసింగ్ లాంటి రేసింగ్లో యూస్ చేసే బైక్ అంట. ఇంకా అదైతే డిస్కషన్ చేస్తున్నారు ఇద్దరు తండ్రి కొడుకులు. ఇంకా ఆ తర్వాత మా ఆయన ఫోన్ వస్తే మాట్లాడుతుంటే వీళ్ళిద్దరు ఫైట్ చేస్తూ ఉన్నారనమాట. అమ్ములు అంతలోపు ఆమెకి నిద్ర అయిపోయింది. ఇంకా ఇద్దరు ఫైట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా మాత్రం వీళ్ళు ఇంతే అనమాట. వీళ్ళు కొట్టుకోకుండా మాత్రం అస్సలు అయితే ఉండరు. మీ ఎవరింట్లో అయినా పిల్లలు ఇంతే అని నేను అనుకుంటాను. ఇద్దరు ఆడపిల్లలైనా ఇద్దరు మగపిల్లలైనా ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయినా కానీ మామూలే, ఫైట్ చేయంది వీళ్ళకి పొద్దు పోదన్నమాట. మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడు కదా, అన్నం తిన్న వెంటనే బయలుదేరాం కదా, నిద్ర అట్లా రాకుండా పోలో ఇంకా ఏవో చాక్లెట్స్ అవి తెచ్చుకున్నాడు అనమాట, నోట్లో వేసి చప్పరించుకుంటా ఉండడానికి టైంపాస్కి. ఆ చాక్లెట్ల కోసం అలాగే చిన్ను చేతిలోంచి అమ్ములుకి ఇచ్చాడు కదా, దానికోసం అయితే ఇద్దరు ఫుల్ ఫైట్ అయితే చేస్తున్నారు ఇక్కడ.
జీలంగడు ఉండింది.
బజ్జీల అంగడి ఉంది ఇక్కడేలే కరెక్ట్గా, ఇంకా అటు ఇటు కాకుండా
మళ్ళా
ఈడ కాదు, ఆహా ఈడ కూడా కాదు,
మధ్యలో ఆగిపోయినాం. రే వెదవా
ఈయన అయిపోయిందిలే,
ఆడ కొంచెం ముందర,
ఇదేనా తాతది?
ఫోన్ చేయబ్బా.
ఆడ కొంచెం అట్ట ముందర.
చేద్దాం.
వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది కానీ మీకు బోర్ కొట్టదు, స్కిప్ చేయకుండా చూడండి.
మా చిన్ను అయితే ఇప్పటికే ఎన్నిసార్లు వాళ్ళ తాత కోసం కలవరిచ్చాడనమాట. తాత ఇంకెప్పుడు వస్తాడమ్మా ఇంకెప్పుడు వస్తాడా అని. ఇంకా మొత్తానికైతే మార్కాపురం దాకా అయితే వచ్చినాము. నాన్న ఇంకా బస్సులోనే ఉన్నారంట. బస్ స్టాండ్కి బస్ రావడానికి ఇంకో అర్ధ గంట పడుతుందంట. బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు నాన్నని పికప్ చేసుకోవడానికి.
అటు అమ్ములకి వెళ్ళి పెట్టు కెమెరా, నీట్గా పడతాయి వరుసగా.
ఎవరో బాబుది బర్త్డే అనమాట. ఆ బాబు ఫొటోస్ అన్నీ రోడ్డు మధ్యలో అట్లా ఫొటోస్ అన్నీ
ఒక్కరివి మళ్ళా అంత అన్ని వాళ్ళ పెట్టుకోవచ్చా, మన ఒక్కటి కూడా పెట్టుకోకూడదా?
నీవు కావాలంటే నువ్వు ఇక్కడ
ఏం షాపులన్నీ బంద్ అయినాయి.
ఈరోజు ఏం వారం?
శనివారం, ఇక్కడ ఏమన్నా శనివారం బందేమో, అందుకు షాపులన్నీ క్లోజ్గా ఉన్నాయేమో. అవును చాలా
మనకి ఆదివారం, వీళ్ళకి శనివారం.
ఎందుకు
అవు మా కొన్ని కొన్ని ఊర్లలో శనివారం హాలిడే స్కూళ్ళకి.
ఏడా క్లోజ్ ఉన్నాయి. అంత సీన్ లేదు ఈరోజు సెకండ్ సాటర్డే కానీ. పోలేరమ్మనా? పోలేరమ్మ.
మా పక్కన పక్కన గుడిలో ఆడ మా ఆడ చర్చు, ఈడ గుడి, ఆడ చర్చి ఈడ గుడి.
పోలేరమ్మ వారి దేవస్థానం.
మా మసీది ఆడ
ఆహా, ఇది చర్చినా?
ఫ్రెండ్స్ ఏమో ఇద్దరు, అందుకే పక్కన పక్కన పెట్టుకున్నారు.
మార్కాపురం బస్ స్టాండ్ బయట కార్ పెట్టి నాన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. ఏం తినొచ్చినా
నీళ్ళు నీళ్ళు
అంతేలే.
కావచ్చు కదా.
వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మీకు వీడియో నచ్చిందనమాట. అయితే వీడియోకి ఒక లైక్ చేసుకోండి.
నాకు దోశలు అమ్మ అంటే ఇయ్యకుంటున్నాడు.
ఏమి దోశలు కావాలనా?
సరే సరే. రైట్.
కింద పోయకుండా తిను చిన్నోడు.
ఇంకా నిదానంగా కూర్చొని తిను, నేను చదువుకుంటా, ఇంకా నిదానంగా తిను.
సరే అమ్మా.
మార్కాపురం బస్ స్టాండ్లో నాన్న కోసం 20 మినిట్స్ వెయిట్ చేసాము. మమ్మల్ని అందరినీ దింపి కార్ లాక్ చేసుకొని ఈయన బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్ చూస్తే ఇంకా రాలేదు. నాన్నకు ఫోన్ చేస్తే 20 మినిట్స్ పడుతుంది అని చెప్పారంట. ఇంకా ఆకలి అవుతుంది అన్నట్టు అనిపించిందంట. పఫ్ కనిపిస్తే ఒక పఫ్ తిని కార్ దగ్గరికి వాటర్ కోసం వచ్చారు. తిన్నవాడు కామ్గా ఉండొచ్చు కదా, నేను పఫ్ తిన్నానని చెప్పారు. పిల్లలైతే మాకు తీసుకొని రావచ్చు కదా నాన్న అని అడిగారు. నేనైతే కార్ పక్కన స్వీట్ కార్న్ అలాగే బత్తాయి రసం ఉంటే ఒక స్వీట్ కార్న్ కొనిచ్చి అలాగే బత్తాయి రసం కూడా తాపించాను. మేము కూడా తిన్నాంలే అని చెప్తున్నాను. తర్వాత చిన్నుకు ఆకలి అవుతుందమ్మా అంటే నేను ఇంటి దగ్గరే పిల్లలకి ఆకలి అవుతుందని దోశలు వేసుకొని వచ్చింటనమాట. ఇంకా దోశలు అయితే పెట్టించాము, ఇక్కడ తింటున్నాము. నాన్నకు అడిగితే వద్దన్నాడు. ఇంకా నాన్నకైతే స్వీట్ కార్న్ ఇచ్చానమాట.
చూసి పడి తోరణాలు పోదాం. 5, 6:30, 7 శ్రీశైలం
నేను ఇంకా పోయేది పోయి సాయంత్రము ఇంకా పోయి డ్యామ్ల కాడ ఉందాంలే.
డ్యామ్ కాడ.
మూత ఒకసారి ఇటు తిప్పు.
మోజు పచ్చడి చేస్తుంది.
ఏ ఏమే తమాషా?
వయసు పిల్లోళ్ళు ఎక్కి వద్దు ఇంకా.
ఏంది
మనవడికి తాత సపోర్ట్ అయ్యింది.
వయసు పిల్లోడు కాలేజీలో స్కూల్ పోతుండే, అందరు మళ్ళీ గుండు గుండు అంటారు.
అదే కదా, స్కూల్కా కాలేజీకా?
స్కూల్
కాలేజ్కి అయితే అదొక రకంలే, స్కూలే కదా పోవచ్చు.
వాడు మీ అన్నగాడు గుండు ఉడుచుకొని పోయినాడు, హాస్టల్కి పోయినాడు, సన్నగా అయినాడు.
ఎవరు?
హేమంత్
హేమంతా?
ఏమంత
మేము ఇంటి దగ్గర నుంచి 1:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా నాన్న దగ్గర లేట్ అయిపోయింది, లేకపోతే మేము ఈ పాటికి దోర్నాల్లో ఉండేవాళ్ళము. అదే చెప్తున్నాడు నాన్న, త్వరగా వెళ్ళింటే డ్యామ్కి అట్లా వెళ్ళే వాళ్ళము, ఇంక ఇప్పుడు చీకటి అయిపోతుంది, ఎక్కడికి వెళ్ళడానికి వీలుండదని డిస్కషన్ జరుగుతుంది. ఇంకా అలాగే మా చిన్ను గుండు గురించి కూడా డిస్కషన్ అవుతూ ఉంది.
ముద్దు పెట్టుకుంటాడా? తూ
సబ్బు పెట్టి స్నానం చేయించేది వాడు, గోర్లు గీళ్ళు అన్ని కత్తిరించి అవి అంతే తినేది.
జూలీని పట్టుకుంటేనే పెద్దమ్మ అవుతుంది.
అమ్ములు తంతే తిరుగుతా అట్నే. ఇప్పుడు ఉన్నింటే విడిచిపెట్టి వద్దు మా ఇడికి. వాళ్ళు అందుకే వాళ్ళు రాకుండా ఉండేది ఇప్పుడు.
ఇంతనే ఉండేది, ఇంత తింటా ఎంతకన్నా ఎక్కువ తినవు.
మళ్ళా
నేనేమన్నా ఇప్పుడు
కుక్కను పెంచుకుందాం అంటే
వద్దు వద్దులే.
మనం జూలీని పట్టుకుంటే పెద్దమ్మ ఎట్టనా అంట, జగన ముద్దు పెట్టుకుంటున్నాడు దానిలోని.
మళ్ళా వాళ్ళ మీదనే పడిపోయినాయి అవి. నా మంచం ఎక్కనియా నేనైతే.
వచ్చినామా?
వచ్చినాము,
ఏడుకొచ్చినావు? దోర్నాలకు వచ్చినావురా?
వాళ్ళేనైనా.
తోరణాలకు వచ్చినాము.
ఈ దారిలోనే వస్తున్నావు.
ఆ పిల్లోడు వచ్చినప్పుడు ఆ రూట్కి వచ్చినామేమోలే.
హోటల్ రవి
నీకు కాలు బాగాలేనప్పుడు పొద్దున పోయేటప్పుడు ఆత్మకూరికి వెళ్ళే పోయినాము, తర్వాత ఇటు వచ్చినాము. ఇంక అప్పటి నుంచి ఇంక
వచ్చేటప్పుడు ఇటు వచ్చినామా.
దోర్నాల
ఇటే వెళ్తున్నాము మార్కాపురం అట్లా.
టూరిస్ట్ రెస్టారెంట్ అంట.
ఇవే
నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే ఆత్మకూరు సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. మేమైతే 3 years నుంచి గిద్దలూరు, మార్కాపురం ఈ రూట్లో వస్తున్నాము. ఆత్మకూరు సైడ్ ఏంటంటే రోడ్లు చాలా చిన్నగా ఉంటాయి. కొంచెం లెఫ్ట్ రైట్ సైడ్ బాగా అంటే ఫారెస్ట్ ఏరియా కదా, అంతా మొత్తం చెట్లన్నీ బాగా పెద్దగా పెరిగిపోయి మన వెహికల్కి ఎదురుగా ఏదన్నా వెహికల్ వస్తే ఇంకా మీదకి వస్తున్నట్లు కొంచెం డేంజర్గా అనిపించేది అనమాట. అప్పుడప్పుడే ఈయన కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నాడు అనమాట. అందుకే మాకు భయం వేసి ఇంకా ఈ రూట్లో అయితే అలవాటైంది మాకు. 3 years నుంచి ఇలానే ఈ రూట్లోనే వస్తున్నాము. అటు వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ త్వరగా వెళ్తాము, ఇటు వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది అంతే. safty ముఖ్యం కదా, అందుకే మేము ఇంకా ఈ రూట్లోనే వెళ్తూ ఉంటాము ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా. ఇందాక అమ్ములుని వాళ్ళ నాన్న అరిచారు కదా, మా అక్క వాళ్ళ ఇంట్లో హైనో అని చిన్న కుక్క పిల్ల ఉంది. దానికి వాళ్ళు స్నానం చేపియడం, ఫుడ్ పెట్టడం, ఇంకా కూతురులాగా చూసుకుంటుంది మా అక్క. ఇంకా చెప్పాలంటే ఇంకా మా అక్క వాళ్ళ చిన్న బాబు దానికి స్నానం చేపించడం, దాన్ని పక్కన పండేసుకోవడం, ముద్దులాడడం అవన్నీ చేస్తుంటాడు. అదైతే చెప్తున్నాడు మా నాన్న. చెప్తుంటే మా అమ్ములుండి అంటే మా సమ్మర్లో అట్లా మా ఇంటి కింద కుక్క పిల్లలు ఉంటే చిన్న కుక్క పిల్లల్ని తీసుకొని ఒక 3 months అయితే వీళ్ళు ముద్దుగా చూసుకున్నారు. అప్పుడు అక్క చెప్పేదనమాట, జాగ్రత్తగా ఉండండి కుక్క పిల్లలతో అని చెప్పేదనమాట. అంటే దానికి వ్యాక్సిన్లు ఏమి వేపియం కదా వీధి కుక్క పిల్లలకి. ఇప్పుడు హైనో కంటే వ్యాక్సిన్స్ అవన్నీ వేపిస్తాం కాబట్టి ఏం కాదు, అందుకు అట్లా అమ్ములు అనిందనమాట. ఇంకా మా ఆయన అయితే అడుస్తున్నాడు, ఇంట్లో కుక్క పిల్లల్ని పెట్టుకొని ఎక్కడికి పోవడానికి ఉండదు, అందుకే ఇప్పుడు మీ పెద్దమ్మ రాలేదు. మామూలుగా అయితే నాన్న ఇప్పుడు ఒంగోలు నుంచి వస్తున్నాడు కదా మార్కాపురం దాకా. అక్క వాళ్ళు ఎప్పుడు శ్రీశైలం వెళ్ళరనమాట ఎక్కువగా, అందుకే నాన్న పిలిచినాడు అనమాట, రా అమ్మ పోదాము అని. నేను బస్సులో అట్లనే శ్రీశైలం వెళ్తాను, నువ్వు మార్కాపురం దాకా వచ్చి రేణుక వాళ్ళ కార్లో వచ్చేసేయని అని చెప్పినాడు నాన్న. అక్కండి ఇంకా కుక్క పిల్ల ఉంది కదా దాన్ని చూసుకోవాలా, దాన్ని వదిలేసి నేను ఎక్కడ వస్తానని అక్క చెప్పేసి ఇంకా రాలేదన్నమాట.
వచ్చింటే అమ్మా ఆకలే, అమ్మా ఆకలే
ఇంట్లో ఉంటే తినరు నాన్న, ఇట్ట బయటకు వస్తే ఆకలి అవుతుంటుంది.
అదేంటి లే లే నేను మాట్లాడుతూ తాతతో అంట. పయ్యా నేను ఇయ్యనని వాడు కట్ చేసి తాత వాళ్ళకి వేయకుండా వేరే వాళ్ళకి వేయకుండా పెడతారు. మనం ఒక రూమ్కి 25,000 కట్టామనుకో అది సున్నిపెంట
ఇటు పోతే సున్నిపెంట పోతావులే. డ్యామ్ కూడా అటుపోలా
డ్యామ్ కట్టినా పోవచ్చు. ఇంకా ఇప్పుడు ఎన్ని కార్లు పెట్టినారు.
ఓయబ్బో ఆపోజిట్లో జామ్ అయింది, తొందరరా అండి అంటున్నాడు.
ఓహో,
మనమేంది ఎట్ట కాకుండా నిలవన్నా.
ఏంది ఉత్త కారేనే, కారు ఉత్తదే ఇది.
ఇప్పుడు సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చినాము. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ. ఇక్కడ ముందర ఏమి వెహికల్స్ కానీ పెద్దగా జనాలు కనిపించట్లేదు, కానీ గుడి లోపల మాత్రం చాలామంది జనాలు కనిపిస్తున్నారు. వినాయక చవితి కదా. మేమైతే ఇంక ఇప్పుడు దర్శనం చేసుకోవట్లేదు, తిరిగి రిటర్న్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు అయితే దర్శనం చేసుకుంటాము వినాయకుడికి. మొత్తానికి సేఫ్టీగా శ్రీశైలం అయితే చేరాము.
అంతేనా?
లేదా?
టికెట్ గికెట్ లే అంటున్నా. ఇప్పుడు నుంచి ఎట్ట పోవాలనో చెప్పాలి నాకు.
దాని వెంబడే కాదు మరి ఇద్దరు అట్లా పోతాను కార్లో. ఇంతకుముందు అట్లా అవుట్ సైడ్కి పోయినావు నువ్వు, బస్ స్టాండ్ రూటు.
అంటే
ఇప్పుడు మరి ఇట్ట పోవాలనా ఇట్ట పోవాలా?
వాళ్ళు పంపించినారు పోలీసు వాళ్ళు అప్పుడు.
ఇట్లా.
ఇట్లనా?
తిరిగి రాబో, తిరిగి రాబో, వెళ్ళే అంటే ఆ నుండి.
లాస్ట్ year Srisailam వచ్చినప్పుడు మా ఆయన ఒక హాఫ్ అన్ అవర్ గుడి చుట్టూరు ప్రదక్షిణ చేయించాడనమాట. మా సత్రానికి దారి తెలియక ఇన్నిసార్లు వస్తున్నాం కానీ సత్రానికి ఎలా వెళ్ళాలనో దారి తెలియదు అనమాట మా ఆయనకి. ఇంకా మా నాన్న రూట్ చెప్తుంటే ఈయన వెళ్తున్నాడు సత్రంకి. మేము ఎప్పుడు వచ్చినా మా సత్రంలోనే రూమ్ తీసుకుంటాం అనమాట. ఎప్పుడు మా బాబాయ్కి ఫోన్ చేస్తామన్నమాట. మా బాబాయ్ ఇక్కడే సున్పెంటలో ఉంటారు, తను గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. ఈ సత్రంలో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మాకు రూమ్ తీస్తారనమాట. ఈసారి మాత్రం మా పెద్దనాన్నకి ఫోన్ చేసినాము. అంటే మా మామ వాళ్ళ చెల్లెలి హస్బెండ్ అనమాట, అంటే మా ఆయన వాళ్ళ నాన్న అనమాట మా మామ అంటే. అదే మా పెద్దనాన్నకి ఫోన్ చేస్తే మా పెద్దనాన్న అక్కడ కమిటీ మెంబర్ ఏదో అనమాట, నాకు సరిగ్గా తెలియదు. ఇంకా మా పెద్దనాన్న ఫోన్ చేసి వాళ్ళకి చెప్పారనమాట. ఇంకా మా పెద్దనాన్న రూమ్ అయితే మాకు ఇచ్చారు ఈసారి. సత్రంకి లెఫ్ట్ సైడ్ కొన్ని షాపులు అట్లా ఉంటాయి, ప్లేస్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఇక్కడే కార్ పార్క్ చేస్తామన్నమాట. ఇంకా పార్క్ చేసి సత్రంకి అంటే రూమ్కి అయితే వెళ్తున్నాము. ఇదేనండి మాది అఖిల భారత భర్త మార్కండేయ పద్మశాలీయుల శ్రీశైల క్షేత్ర నిత్యన్నదాన సత్రం అన్నమాట. ఇంక ఇక్కడ మా ఆయన రూమ్ తీసుకున్నాం కదా, దానికి రిసిప్ట్ అయితే ఇస్తారు. ఆ రిసిప్ట్ చూపిస్తేనే ఇక్కడ కీస్ ఇస్తారనమాట, రూమ్ కీస్. అలాగే భోజనంకి టోకన్స్ కూడా ఆ రిసిప్ట్ చూస్తేనే ఇస్తారనమాట. ఆ రిసిప్ట్ అయితే తీసుకుంటున్నారు మా ఆయన అక్కడ.
ఈ స్టైల్ గాల చిన్నగా పడతావు.
మేము రూమ్కి వచ్చేసరికి టైము 7:30 అవుతుంది. కింద అందరూ భోజనం చేయడానికి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అదిగోండి భోజనశాల.
రూము క్లీన్ చేయలేదు.
బాగా క్లీన్ చేయి, నువ్వు క్లీన్ చేయి. వాళ్ళు క్లీన్ చేయలేదు, నువ్వు క్లీన్ చేయరా.
క్లీన్ చేయి, కింద క్లీన్ చేసుకో.
ఏ లేరా గాడిది.
ఇంత రూమే అనుకుంటున్నా, అటు పోయి చూడరు ఒకసారి.
చెప్పినాడు బాబు, లోక్నాథ్ బాబు. దీనికి లైట్ లేదేమో.
ఉంది.
ఉందా? అదే కదా.
పోలేదు.
పోలా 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 పోలా. ఏం అవసరం లేదా?
మేము ఇన్నిసార్లు సత్రంలో రూమ్ తీసుకున్నాము, ఎప్పుడు బ్యాక్ సైడ్ డోర్ వచ్చినది రాలేదన్నమాట. పెద్దనాన్న రూమ్కి అయితే బ్యాక్ సైడ్ డోర్ ఉంది. ఇక్కడ చూస్తే 3 సైడ్స్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఎటు పోతే ఎటు వస్తామో కూడా అర్థం కావట్లేదు. చిన్ను పోయినాడనమాట. తప్పిపోతావు నాన్న వచ్చేయని పిలిచిన అనమాట. ఇంకొచ్చినాడు. మొత్తం సత్రం చుట్టూ తిరగచ్చు అనమాట. మొత్తం గ్యాప్ ఉందన్నమాట. ఒక మనిషి నడిచేమైనా చుట్టూ మొత్తము.
లేకుండా అన్నాడు. వేసేయండి వేసేయండి డోర్.
మా వాడికి ఇంకా గణేష్ నిమజ్జనం రోజు పోలేదన్నమాట. ఇందాక డ్యాన్స్లు వేసినాడు. ఇంకా మా నాన్న అయితే అరిచినాడు, ఏం చేస్తున్నారు బయట రండి లోపలికంటే రూమ్లోకి వెళ్ళినామన్నమాట. ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత నాకు బోర్ కొడుతుంది బయటికి పోదాంపా అని మళ్ళీ బయటికి అయితే తీసుకొచ్చినాడు. ఏమి అసలు ఇంట్లో ఉన్న బయట ఉన్న ఈయన కాళ్ళు చేతులు ఏం ఊరుకుండమని అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలన్నమాట. చూడండి ఎట్లా తిక్క తిక్కగా బ్యాక్ వాక్ అంట, రన్నింగ్ అంట అట్లా ఉరుకుతూనే ఉన్నాడు. ఇట్లయితే అయ్యే పని కాదులే అని ఇంకా తినేసి పడుకుంటే పొద్దున్నే తొందరగా లేచి దర్శనానికి వెళ్ళొచ్చు కదా అని ఇంకా భోజనశాలకైతే వచ్చేసినాము. ఇక్కడ అంతా లోపలైతే దేవుడికి నైవేద్యం పెట్టేసి ఏమి సాంబ్రాణి పొగ అదంతా వేసున్నారు. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అవ్వలేదు, అందరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మాకు రూమ్ కోసం రిసిప్ట్ ఇచ్చారు కదా, అది అక్కడ చూపించాలన్నమాట. అక్కడ చూపిస్తే టోకన్స్ ఇస్తారనమాట. అక్కడ అందరు క్యూలో అయితే నిలబడినారు.
ఏ చిన్న ఆడ నిన్న పిలుస్తుంది అందరినీ.
మామూలు కోపం వస్తుంది.
ఆడ నాన్న ఆడున్నాడు.
ఆహా, నాన్న ఆడ లైన్లో ఉన్నాడా?
భోజనాలు స్టార్ట్ అయ్యాయి అని చెప్పడానికి గంట కొట్టారనమాట. ఎవరైనా రూమ్లో ఉండింటారు కదా, వాళ్ళకి తెలియడానికని గంట అయితే కొట్టినారు. ఇంకా మా వారైతే టోకెన్ తీసుకొచ్చారు. మేము ఇంకా లోపలికి వెళ్తున్నాము.
ఓం నమః శివాయ.
ఇక్కడ భోజనం చేయకముందే ఇలా దేవుడి నామస్మరణ అయితే పలికిస్తారు. ఆ తర్వాత అయితే భోజనం చేయాలి.
సుఖీ భవ, సుఖీ భవ. హరి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా పిల్లల పుట్టెంటికలు ఇక్కడే శ్రీశైలంలో తీసాము. మా ఇంటి దేవుడు శివుడు అనమాట. అప్పటి నుంచి ఇప్పటిదాకా వస్తూనే ఉన్నాము. అంటే ఒక 2 years అయితే మిస్ అయ్యాము. ఇక్కడ నామస్మరణ పలికించారు కదా తాత, ఆ తాత చాలా పెద్దవారు అనమాట. చాలా మంచిగా అయితే నామస్మరణ పలికిస్తారు. ఇక్కడ మా సత్రంలో ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎక్కడ తినము, మా సత్రంలోనే తింటామన్నమాట. దోసకాయ పప్పు, క్యాబేజీ తాలింపు పెట్టారు. తర్వాత సాంబారు, మజ్జిగ కూడా ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా భోంచేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా కాసాయం డ్రెస్సులో తాత, ఆ తాతే అనమాట నామస్మరణ పలికించింది. ఇంకా ఇక్కడున్న ఫొటోస్ అంతా సత్రంకి డబ్బులు ఇచ్చిన వాళ్ళనమాట. తిన్నాక తిరిగి రూమ్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ మా చిన్ను చూడండి తింగర్ వేషాలు వేస్తూ ఉన్నాడు, అసలు ఏం ఊరుకోడు అనమాట. ఇంకా పొద్దున్నే లేయాలా, గుండ్లు చేపించుకోవాలా, దర్శనానికి వెళ్ళాలి కదా. ఇంకా మా వారైతే 4కి అలారం పెడతా అని చెప్తున్నారు. ఇంకా మా చిన్ను అయితే బెడ్ మీద పడుకోవాలని ఒకటే ఏడుపు అనమాట. మాకైతే బెడ్ మీద అలవాట్లేదు, మేము ఇంట్లో కూడా కిందనే పడుకుంటామన్నమాట. ఇంకా ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి ఈ vlog మీకు నచ్చిందా? జర్నీ vlog నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కంటిన్యూస్ vlog కూడా పెడతాను నేను, మార్నింగ్ లేసేది, అదే దర్శనంకి వెళ్ళేవి అవి కూడా పెడతాను. మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.